కృపగల దేవుని ప్రశస్త నామమున మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. కీర్తన 51:10లో, దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని భక్తుడు దావీదు గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థన చేయటానికి గల కారణం తాను బెస్తబాతో చేసిన పాపమును బట్టి. తాను పాపం చేసిన కారణాన ఆయన యందు శుద్ధమైన హృదయము లేదు. ఆయన హృదయంలో చెడు ప్రవేశించిన కారణాన ఆయన ఈ తప్పితం చేయవలసి వచ్చేది. హృదయం ఎప్పుడైతే చెడుగా ఉంటుందో అంతరంగంలో మనస్సు స్థిరంగా ఉండదు, మనస్సు అస్థిరంగా ఉంటుంది. ప్రార్థించాలి అనుకుంటాము, ప్రార్థించాం. ఉపవసించాలి అనుకుంటాము, ఉపవసించాం. మందిరానికి వెళ్ళాలి అనుకుంటాము, వెళ్ళం. వాక్యాన్ని చదవాలి అనుకుంటాము, చదవం. భక్తిగా నేను జీవించాలి అనుకుంటాము, జీవించలేం. కాబట్టి స్థిరమైన మనస్సు నూతనముగా నాకు పుట్టించండి, నా యందు శుభ్రమైన శుద్ధమైన హృదయమును కలగజేయండి అని భక్తుడు దావీదు గారు ప్రార్థన చేసి దేవుని బ్రతిమలాడుకుంటూ ఉన్నారు. మనలో మనం ఎవరైనా, నేను కానీ వాక్యం వింటున్న మీరు కానీ పాపము చేసి ఉంటే, తప్పితం చేసి ఉంటే, ఆ తప్పితం చేయటానికి గల కారణం నీ హృదయము శుభ్రము లేదు, నీ హృదయంలో పాపముందని అర్థం. ఆ కారణాన నీ మనస్సులో స్థిరత ఉండదు అని. కాబట్టి దావీదు గారు ప్రార్థించినట్టుగా మనము ప్రార్థిస్తాం. దేవా, నా యందు శుద్ధ హృదయం కలుగజేసి నా అంతరంగమందు స్థిరమైన మనసును పుట్టించుమని. మనసు స్థిరంగా ఉంటేనే మనము దేవుని మీద దృష్టి ఉంచగలం, దేవుని కార్యాలు మనము చేయగలం. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధానంలో మొరపెట్టి మన మనస్సులను స్థిరపరచుకుందుము గాక. ఆమెన్, ఆమెన్.